నమస్తే అండి, నా పేరు వెంకట, మాదే తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు టాటా నెక్సాన్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కలర్గా బాగుంది, బండి పరంగా బాగుంది, అన్ని విధాలుగా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Tata Nexon vehicle XZ plus variant అండి. XZ plus variant అంటే అన్నిటికంటే టాప్ మోడల్ అయితే ఉంటుంది. ఇది బ్లూ కలర్ వెహికల్ అండి. Diesel vehicle, manual gears. Model చూసుకున్నట్లయితే 2017 అండి, 2017 మోడల్, 10వ నెల బండి, ఆల్మోస్ట్ 2018 అనుకోవచ్చు. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1 లక్ష కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కాకపోతే ఈ బండి రీడింగ్ అయితే ఇప్పుడు 65,000 అయితే చేసి పెట్టారు. రీడింగ్ అయితే 65,000 ఉందండి, 1 లక్ష కిలోమీటర్ తిరిగింది. టైర్ చూసుకున్నట్టయితే 90 to 100% అయితే ఉన్నాయండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. టైర్లు బాగున్నాయి, బాడీ పరంగా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ తప్ప ఏ గ్లాస్ కూడా, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటని కూడా చెప్తాను, చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. టాప్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. కీలెస్ స్టార్ట్ అంటే ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కీలెస్ ఎంట్రీ. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. కీస్ చూసుకోవచ్చు అండి, రెండు కీస్ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు అండి, బండి అంతా ఒరిజినల్గా ఉంది. లాక్స్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ ఏదీ లేదు. ఆ డోర్ కూడా చూడండి, ఇది కంపెనీతో పాటే వస్తాయి ఆ స్టిక్కర్స్ అవన్నీ కూడా, ఇప్పటి వరకు కూడా ఊడిపోలేదు. ఫస్ట్ ఓనర్ అండి. సార్ మీకు కార్ స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటే చూసుకోవచ్చు. రైట్, కార్ అయితే స్టార్ట్ చేశానంటే చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే 65,501 కిలోమీటర్లు అయితే ఉందండి. ఇది ఒరిజినల్ రీడింగ్ కాదండి, ఒరిజినల్ రీడింగ్ 1 lakh kilometres. 35,000 కిలోమీటర్లు అయితే తగ్గించారు. నేను ఏదైతే ఉందో అదే ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్తానండి. చాలామంది మన సౌత్ వాళ్ళు మీటర్ రీడింగ్ తగ్గించారంటే బండి ఇంజన్ మొత్తం ఓపెన్ చేసి ఏదో చేసుకుంటా అని అనుకుంటారు. అట్లాంటిది కాదు, అట్లాంటిది ఏముండదండి. మీటర్ రీడింగ్ తగ్గించాలంటే జస్ట్ మన సెల్లో టైం ఎట్లా మార్చుకుంటాం అలాగైతే మార్చుకోవచ్చు. వాళ్ళు వచ్చి జస్ట్ ఒక క్లస్టర్ పెట్టి, క్లస్టర్లో ఒకటి పెట్టి ఇట్లా మనకి ఎంత కావాలంటే అంత సెట్ చేసిపోతారు. ఏ ఇంజన్ కానీ స్టీరింగ్ కానీ ఏది ఓపెన్ చేయరు, ఏది ముట్టుకోరండి. మీరు రీడింగ్ మార్చారంటే ఏదో అనుకోవచ్చు. 5 నిమిషాల్లో మీకు కావాలంటే నేను అది 1 lakh చేయమంటే కూడా చేస్తారు. కాకపోతే అది అట్లనే ఉంచి ఉన్నది ఉన్నట్టు చెప్దామని అయితే మీకైతే చెప్తున్నాను. చూసుకోవచ్చండి, బండి మాత్రం ఒరిజినల్ అంటే ఒరిజినల్గా ఉందండి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. రూప్లో కూడా చూసుకోవచ్చు అంటే ఎటువంటి క్లీన్ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, 65,500 కిలోమీటర్లు అండి. ఇది కాదు, 1 లక్ష కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్. ఎటువంటి బండి ఎటువంటి డ్యామేజ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు. టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్ అయితే. చూసుకోండి ఒకసారి బండి లాక్స్ కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. బండి బాగుంటేనే మన ఛానల్ అయితే చూపిస్తానండి, బాగాలేకపోతే నేనైతే చూపించను. భయ్యా చాబీలే. రేర్ ఏసీ వెంట్స్ అయితే చూసుకోవచ్చండి. బ్యాక్ టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసి XZ plus variant అండి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. లాక్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఏదన్నా ఉంటే ముందే నేను ఉన్నది ఉన్నట్టే చెప్తా అండి. ఇది ఉంది, ఇది ప్రాబ్లం ఉంది, ఇది ఉంది అని. దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక 35,000 కిలోమీటర్లు అయితే తగ్గించారు అంతే, ఇంక అంతకు మించి అయితే ఏమీ లేదు. స్టెప్నీ టైర్ అయితే మీకు ఒక 50% అయితే ఉంది, నడుస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. టైర్ అయితే బాగానే ఉంది. ఒక్కసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూస్తారు అండి, ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో చూసుకోవచ్చండి. లాక్స్ మొత్తం ఒరిజినల్గా ఉంది, ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్. నేను నిలబడ్డా కాబట్టి ఇది నాకు లెఫ్ట్లో ఉంది, అదే చెప్తున్నాను. బండి ఎదురుగా నిలబడ్డా కాబట్టి. సో చూసుకోవచ్చండి, మొత్తం జెన్యున్గా ఉంది. ఎటువంటి కంపెనీ స్టిక్కర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు. ఇది LED DRL కూడా ఉంటుంది దీనికి. బండి నెంబర్తో పాటే పెడుతున్నానండి. కావాలంటే మీరు షోరూమ్ హిస్టరీ కూడా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఓకే అని కూడా చూసుకోవచ్చు. భయ్యా బంద్ కాదు, ఆల్రెడీ నేను చెక్ భయ్యా బంద్ కాదు, నేను చెక్ చేసిన కాబట్టే మీకైతే క్లియర్గా చెప్తున్నాను. మీరు చెక్ చేసుకున్నా మళ్ళీ అదే రిపోర్ట్ ఉంటుంది, వేరే తేడా అయితే ఏముండదు.
రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా నెక్సాన్ వెహికల్ అండి. XZ+ variant, అన్నిటికంటే టాప్ మోడల్. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. దీని మోడల్ చూసుకున్నట్లయితే 2017 10వ నెల బండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. అంతకు మించి అయితే ఇంకా ఏమీ లేదు. బండి లొకేషన్ వచ్చి మళ్ళీ చెప్తున్నాను, ఢిల్లీలో ఉంది. టైర్లు వచ్చేసి 90 to 100% అయితే ఉన్నాయండి. ఇంకా ఈ బండి ప్రైస్ చూసుకున్నట్టయితే 5,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 5,50,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది అయితే చెప్తాను. వెహికల్ మాత్రం కలర్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. చాలా అంటే చాలా బాగుందండి ఈ వెహికల్. మళ్ళీ చెప్తున్నాను, లొకేషన్ ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది బండి ఖమ్మం, నాది తెలంగాణ స్టేట్ ఖమ్మం అని చెప్పి నేను ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. తెలంగాణ స్టేట్ ఖమ్మం అంటే ఖమ్మంలో ఉంది అనుకుంటున్నారు. నేను ఏ వెహికల్ కూడా ఖమ్మం అయితే తీసుకురానండి, ఢిల్లీ నుంచే డైరెక్ట్గా మీకు అయితే ఇప్పిస్తాను. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ బండి 5,50,000 రూపాయలు చెప్తున్నారు ఢిల్లీలో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Okay sir, thank you.